గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్డు చచ్చిపోయి ఇక్కడ ఉన్నాడు ఇక్కడ లేడు అదే సంతోషం ఈ లాయర్ చచ్చి చచ్చాడు ఇప్పుడు ఏ లాయర్ రాజా నా గురించి ఏమైనా ఆలోచించావా ఇక్కడ కూడా వాళ్ళరా సార్ సారీ రాజా క్లష్ కొట్టడం మర్చిపోయావు రాజా

ఎందుకు సార్ మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అనవసరంగా సార్ ఎవరితో మాట్లాడుతున్నారు సార్ నీకెందుకే నీతో కదగా ఇక్కడ మీ ఇద్దరు నేనే తప్ప ఎవరున్నారు దెయ్యం దెయ్యంతో మాట్లాడుతు సార్ ఆత్మ చెప్పండి సార్ గౌరవంగా మరి దెయ్యం అంటున్నారు హలో బిగ్ బాస్ ఎవరన్నారంట చెప్పిన పని చేయకుండా ఎలా మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నారు గొడవల ముదిరి పెచ్చెక్కినట్టుంది హలో స్వరూప్ ఇక్కడ మాకే ఏ లోన్ వద్దమ్మా ఈ ఒన్నిల్లే అమ్మేద్దాం అనుకుంటున్నాం నేను లాయర్ హరిశ్చంద్ర గారు అసిస్టెంట్ సార్ గుర్తున్నాను సార్ మీరు ఫ్లోలో చెప్తుంటే నేను ఫ్లోలో రాసుకున్నాను ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీ అసిస్టెంట్ మాట్లాడతారా అయ్యో వాడికి ఆఫర్ లేదు బాబు చెప్పమ్మా ఒక సాడ్ న్యూస్ సార్ లాస్ట్ నైట్ మా మేడం అండ్ మా సార్ యాక్సిడెంట్ లో చచ్చిపోయారు సార్ తెలిసిందే మీకు లేదు సార్ ఎవరు చెప్పాడు ఆయనే చెప్పారు పేపర్లో చూసినట్టున్నాడు అదే సార్ మీ డివోర్స్ కేసు నేను టికెట్ తెద్దాం అనుకుంటాను సార్ మా గురువు గారు వందో కేసు నా మొదటి కేసు అవ్వాలని మీ ఇన్ఫర్మేషన్ ఇంకా నా చెయ్యి మీద అలాగే ఉంచారు మీరు ఏ లాయర్ దగ్గర వెళ్లకుండా ఉంటే మా గురుగారు ఆత్మ శాంతిస్తుంది నా కెరీర్ స్టార్ట్ అవుతుంది సార్ ప్లీజ్ అలానే చేద్దాం ఉంటానమ్మా థ్యాంక్ యూ సార్ మీ శిష్యుడు మీకన్నా ఫాస్ట్ ఉన్నాడు దేవుడా ఇదారు తలుచుకుంటుంది ఇది నీకు వర్కౌట్ కాదు ఆ నల్లోడు వేస్ట్ ఫెలో వాడు నన్నే చేయలేడు మై డియర్ ఎంప్లాయిస్ ఈ రోజు మీకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నాను ఏం సార్ శాలరీ హైక్ చేస్తున్నారా ఎప్పుడు చూసిన శాలరీ హైకు శాలరీ హైకు రెండు పర్లేదు నీకు బాబు ఇప్పుడు నేను చెప్పబోతున్నా ఏంటంటే ఏంటే నువ్వు చెప్పేది చెప్తా అర్థం కదా నీకు వరుణ్ ఏంటి ప్రాబ్లం బ్లూటూత్ లో మాట్లాడుతున్నా సార్ బిహేవియర్ ఓకే సార్ అబ్బో పెద్ద బిళ్ళ పెట్టనావే మనకి ప్రాజెక్ట్ ఓకే చేసిన కంపెనీకి యూనిక్ ఇంటెలిజెంట్ కోడ్ అలగ్రతం కావాలని ఇన్సైడ్ న్యూస్ ఒక్క అరగంట కోఆపరేట్ చేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది రాజా దానికి మీ అందరి కోఆపరేషన్ కావాలి అస్సలు కోఆపరేట్ చేయరు ఏం చేసుకోండి చేసుకోబో ఏ వరుణ్ ఏంటయ్యా ఏంటయ్యా నీ కాలస్ బ్లూటూత్ లో మాట్లాడతా అక్కడ బ్లూటూత్ లో ఆ కింద పడింది సార్ కింద ఏం లేదు గానీ వాడు రాజా నీ టీమ్ లీడర్ ఆ గో హెడ్ థాంక్యూ సార్ ఓకే వరుణ్ బాబు తలనొప్పిగా ఉందా వదలవా నన్ను వదలవా ఒక్క అరగంట మీ ఇద్దరు కలిపి నాకు టైం ఇస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది బాబు నేను దాంతో టైం స్పెండ్ చేయడం అంటే చెరుకు విషయంలో తల నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంట్రెస్ట్ నా సాల్వ్ అయిపోతుంది ఓ పని చేయి మీరు వెళ్ళి నన్ను నొప్పించండి అప్పుడు నేను ప్రామిస్ ప్రామిస్ గోస్ట్ ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు లేరే ఇందాక మీటింగ్ లో అలా చేసావు ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు అసలు నీకు ఏమైంది ఈ డ్రెస్ లో బలే అడిగితే నువ్వు ఇంకోటి చెప్తున్నావా నువ్వు మాట్లాడుతున్న బొక్కలు కూడా సొట్ట పెడతాయి కదా నీకెందుకే నీకు చెప్పిన పని చేసుకున్నాడు అది చచ్చినా ఉప్పుకోదు ఈ టార్చర్ నాకు తప్పి దానికి పట్టుకుంటుంది వాట్ అన్ ఇంటెలిజెంట్ ఐడియా సూపర్ హలో అమ్మా ఎందుకమ్మా అలా అరిచావు భయపడిపోయాను ఏమైంది మేడం ఏం లేదు ఏమి లేకపోవడం ఏంటి ఎందుకు అలా అరిచారు ఏం లేదు కాక్రోచ్ కనిపించింది అయ్యో నా కాక్రోచ్ లా కనిపించానా నువ్వు వెళ్ళి లోపల పంచుడు వెళ్ళు ఓకే రాణి నీతో కొంచెం పని ఉంది నాకు నీతో పని లేదు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు మేడం నీకు నాతో పని లేదా నాకు హాలిడే అబ్బా నీ గురించి కాదమ్మా పిచ్చి పిచ్చిగా ఉందా నువ్వు వెళ్తే పని అంత ఎవరు చేస్తారు మీ తాత వచ్చి చేస్తాడా ఆ న్యూ అరైవల్స్ తీసుకెళ్లి ఆర్డర్ లో పెట్టు ఓకే అమ్మా అనుష్క రాణి నాకు ఒక్క అరగంట టైం ఇస్తే మొత్తం సెటిల్ చేస్తానమ్మా హరిశ్చంద్రప్రసాద్ గారు అర నిమిషం కూడా టైం ఇవ్వను ఇంకే అమ్మా అని పిలిచిన ఆలోచించవేమమ్మా కొట్టేస్తాను మిమ్మల్ని నా మాట కొంచెం వినమ్మా నేను వాడితో విడిపోవడానికి వంద కారణాలు చెప్తాను కలిసి ఉండడానికి ఒక్క కారణం అక్కడ చెప్పండి ఆలోచిస్తాను అది కాదమ్మా అయినా ఆ రోజు ఏమన్నా ఇది భరించలేని పరిష్కారం కాని కఠోరమైన ప్రాబ్లమ్స్ మీరు విడిపోవాల్సిందే అనవగా ఏందన్నానమ్మా నేను ఇంకా అన్నా అమ్మా ఊపిరికి ఊపిరి అల్లుకుని టూ డేస్ వెయిట్ చేయండి అని ఊపిరాగి పైకి పోయాం మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు మళ్ళీ కలుస్తాను మేడం మీకేదో అయింది మార్నింగ్ నుంచి ఏదోలా ఉన్నారు ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు మీకేదో దెయ్యం పట్టినట్టు ఉంది అర్జెంట్ గా వదిలించేయాలి అవును వదిలించే వాళ్ళు ఎవరైనా నీకు తెలుసా తెలుసా ఇప్పుడు ఇలాంటి వాటి కోసం ఒరిస్సాలని బిస్తా గ్రామానికే వెళ్ళక్కర్లేదు ఇక్కడే హైదరాబాద్ లో గల్లీ కొకలున్నారు

ఎక్స్క్యూజ్ మీ మిస్టర్ వరుణ్ చటర్జీ విజయ్ చటర్జీ ఓ వెల్కమ్ వయా చాచ అరబత్ పట్ పట్ అసక్ ఏ సచ్ అర్జర్గా ఏయ్ ఎవరడా ఇదేమడో తలకు మెసిన్ తగిలించి కొని వచ్చాడ ఎవర్ రాజా వీరు ఫేమస్ మెంటలిస్ట్ నీలాంటి దయ్యాలు చిటికినల్ తో పట్టేస్తాడు అరే ఈ విషయంలో కూడా ఒకడ ఎవరు అన్నమాట ఇచ్చే ఏయ్ ఏయ్ ఒరే మిత్రా ఎవడు వdartారు లోపలకి వెళ్ళిపోవచ్చడానికి ఇదేమైనా పశువుల దొడ్డ అనుకుంటున్నావా వాట్ ఇస్ దిస్ ఇలాంటి వాడిని పిలిస్తే నేను ఎందుకు యామ్ గోయింగ్ సస సస సార్ వాళ్ళు వేరే బ్యాచ్ మనం వేరే బ్యాచ్ వాళ్ళేంటి సార్ మనం మెయిన్ పట్టేసుకోండి ఏడే ఇంటరా నా సూట్ తిరుగుతాను నువ్వా మీకు బక్కు ఇయరే లాకల్లో

మీరేంటే మధ్యలో ఆ క్రెడిట్ కార్డు నాకు ఇచ్చాం పేమెంట్ మాత్రం నాకు ఇచ్చండి నీకెందుకు వెళ్ళలే గోష్ ను మా వాడే పెట్టాడు మళ్ళీ ఆడేపెట్టాడు అంతా మా వాడే మా వాడే ఘాటు కాదురా నేనే పెట్టావు ఏం పట్టుకున్నారు మీరు మరి వాళ్ళు ఏం పట్టుకున్నారు ఏంటి దాటి శరీరలాగా మాట్లాడుకుంటున్నారు మీరు పట్టారా వాడు పట్టాడా ఘాటు ఘాటు అంతనే నడుగా ఉంటా ఓకే నువ్వేం పట్టావు చాలా ఓల్డ్ దెయ్యం అవరఫులు దెయ్యం అరవై ఏళ్ళు అలా మమ్మీ అనుకుంటా

స్టాప్ పని చెమచం ఆహా బిర్ల మీద కొట్టకసాడు వాయిస్ పెడవా ఇంగ్లీష్ తెలుగు బాబు బాబు తప్పైపోయింది హలో సార్ సార్ చె లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం సార్ ప్లీజ్ సరే నేను పెట్టేస్తున్నాను మొత్తం నమస్తే మేడం ఇవైతే కొంచెం చిక్కినట్టున్నారు బట్ బాగున్నారు హలో వచ్చిన పన్నెండో చెప్పండి పలగరింపుల తర్వాత ఏదో చిన్న ఆశ సార్ ఈరోజు ఆశాల శుద్ధ తది సార్ మా గురుగారి పుట్టినరోజు అన్నదానానికి చందా కావాలా చి కాదండి ఆయన బర్త్డే నా ఫస్ట్ వర్కింగ్ డే అవుతున్నందుకు నాకు చాలా ఎక్సైటింగ్ అవుతుంది అండ్ లీగల్ డివోర్స్ చాలా మంచి రోజు అండి ఎగ్జాక్ట్లీ పదకొండు గంటల ఐదు నిమిషాలకి మంచి ముహూర్తం కూడా ఉంది అంబర్లోన విడాకులు కూడా మంచి రోజులు ఉంటాయి ఎలా హిడాకులకు కామెడీ ఎగ్లీజ్ అలా అనకండి సార్ నాకు చాలా సెంటిమెంట్ మా గురుగారు కూడా అబద్ధాలు అడిగితే చెప్పుతో కొడతారా నిన్ను సో మీరు డివోర్స్ పేపర్ మీద సైన్ చేస్తే మనం ప్రొసీజర్ స్టార్ట్ చేయొచ్చు సార్ ఏమి స్టార్ట్ చేస్తావరా నువ్వు నా బర్త్డే రోజు నాకు స్పాట్ పెడతావరా ఒరే యదవా లా చదవడానికి నీకు 12 ఏళ్ళు పట్టిందిరా అప్పుడు అవిట్ రైటర్ తెలియదు సెక్షన్ అంటే ఏంటో తెలియదు చెట్టు కింద ప్లేడర్ కూడా బలికి రావరా నువ్వు ఏ పిపితావ పేక సార్ చూస్తారు పిక్ నేను ఇక్కడ మాట్లాడుతుండే మీరు ఎక్కడ చూస్తున్నారు ఏరో ప్రాబ్లమా నువ్వే ప్రాబ్లం నీ మీద అసలు నమ్మకం లేదు అసలే ఫస్ట్ కేస్ అంటున్నావు మా కేసు నీకు ఇచ్చి ఎక్స్పెరిమెంట్ చేయలేం లాగిచ్చు బెటర్ లక్ నెక్స్ట్ టైం లవ్ యూ రజా ఎంత మాట అన్నారు సార్ ఇది అఫిషియల్ గా నా ఫస్ట్ కేసు అవ్వచ్చు కానీ ఒక రిటైర్డ్ జడ్జ్ కు నాది ఎక్స్పీరియన్స్ నేను ఫీల్డ్ లోకి ఎంటర్ అయితే రాయల్ ఎన్ ఫీల్డ్ కూడా సైడ్ ఇవ్వాల్సింది స్వరూప నేను చెట్టాన్ని చుట్టి చుట్టి అవతల పారేసా న్యాయశాస్త్రాన్ని నమ్మలి పింగేసా ఇన్ఫాక్ట్ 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 ఆ నైన్టీ నైన్ కేసులు గిన్నీస్ రికార్డ్ ఐడియా కూడా నాది అవి నచ్చే మా గురువు నా కాళ్ళు ఆయన జాయిన్ అయ్యారు చెప్తాను ఎవరికి చెప్పారు చెప్పా నేను ఇచ్చిన ఐడియా ఆయన ఎన్నో కేసులు గెలిచాడు సార్ ప్రతి గెలుపు వెనుక సీక్రెట్ సూపర్ స్టార్ నేనే ఫోన్ చేద్దామన్నా మా గురుగారు ఇక్కడ లేరు చచ్చిపోయి ఇక్కడ ఉన్నాడు ఇక్కడే ఉన్నారు ఇక్కడే అక్కడ తిరుగుతూ ఉంటారని అరే అది నోరా జిహెచ్ఎంసి టాయిలెట్ చెప్పాసిన మొత్తం చెప్పేసి అసలు నా గురించి నేనేం చెప్పుకోనండి సెల్ చెప్తావా నన్ను నమ్మండి వరుణ్ రాజా ఆ నల్లుండి నమ్మకండి చూస్తున్నాను నేను ఇక్కడ మాట్లాడుతున్నా మీరు మళ్ళీ ఎక్కడ చూస్తున్నారు పోనీ మీకు నా మీద నమ్మకం లేకపోతే ఇది చూడండి బ్రహ్మాస్త్రం మీ డివోర్స్ పేపర్స్ ఈ పేపర్స్ ని మా గురువు స్వహస్తాలతో తయారు చేశారు అమ్మ నల్లోడా నా ఆఫీస్కి వెళ్ళి నా బ్యాగ్ నుంచి దొబ్బుకొచ్చేవరా నువ్వు దీని మీద మీరు సంతకం పెట్టారనుకోండి మిమ్మల్ని విడిపోకుండా ఎవ్వరూ ఆపలేరు మీకెలాగో నా మీద నమ్మకం లేదు కనీసం మా గురుగారు మీద నమ్మకం ఉంది కదా ఈ డాక్యుమెంట్ సబ్మిట్ చేశారనుకోండి ఇంకా మీకు డివోర్స్ అయిపోయినట్టు కాకపోతే చిన్న కౌన్సిలింగ్ ప్రొసీజర్ ఉంది అది నేను మేనేజ్ చేసుకుంటాను మీరు ఎక్కడున్నారో నన్ను ఆశ్రవించండి